స్పష్టంగా ఉన్న బద్దలు కొట్టినట్టు ఒక అంశాన్ని దయచేసి స్పష్టం చేయదలుచుకున్న ప్రభుత్వం పక్షాన కరీంనగర్ పట్టణంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి పత్రికలు అనేటువంటి వారధిగా భావించే కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా అధికారంలోకి వచ్చింది. ఇది ప్రజల పాలన. అన్యాయాన్ని జరగనివ్వకుండా చూసే బాధ్యత మాతో పాటుగా సమాజంలో నాలుగవ స్తంభమైనటువంటి జర్నలిస్టుల మీద ఉంది. గత 10 సంవత్సరాలుగా మనలో కొంతమంది తాబేదారులుగా మారిపోయి దానికి సంబంధించిన వాస్తవాలను చెప్పే ప్రయత్నం చేయలే. నేను ఒకటే కోరుతాను, ఇలా మీరు మీ స్థలాల గురించి నిశ్చితంగా ఉండాలని నేను జిల్లా కలెక్టర్ గారిని కొంతమంది పాత్రికేయులను కలిసి అందులో పాత్రికేయుల కంటే ఎక్కువ వ్యక్తిగతమైనటువంటి చెంచాలకే ఇచ్చినారంటే నేను దాన్ని వెంటనే నిలిపివేయమని ఆదేశించిన. నాకే మొహమాటం లేదు. కొంతమంది నాకు ఫోన్ చేసారు, మీరు ఇట్లా చేసినాడు కదా అంటే అవును చేసినా, ఆ స్థలం జర్నలిస్టులకు మాత్రమే చెందాలి. ఇప్పుడు నేను జర్నలిస్టు సంఘాన్ని కోరుతా ఉన్నా, మీకు మీరుగా సీఏ కమిటీ వేసుకొని జర్నలిస్టులు ఉన్నటువంటి అర్హులందరి లిస్టు మీరు ఇవ్వండి, దాన్ని అవసరమైతే ఇక్కడ డిస్ప్లే పెట్టండి, అందరు ఆమోదం తీసుకొని జర్నలిస్టు మాత్రమే పేర్లు ఉన్నాయని చెప్పిన తర్వాత ఆ లిస్టు ఆమోదం పొందే విధంగా నేను చూస్తాననే మాట సందర్భంగా మనం చేస్తా ఉన్నా. నీటుగా మా గౌరవ శాసనసభ్యుడు మానకొండూరు కానీ, మా గౌరవ శాసనసభ్యుడు చొప్పదండి కానీ, మా పోటీ అభ్యర్థి కానీ, మా కాంగ్రెస్ నాయకులు ఒక పేరు కానీ ఒక వ్యక్తి కానీ ఏది కూడా మేము అందులో జోక్యం చేసుకోం. జర్నలిస్టుల స్థలాలుంటే జర్నలిస్టులకు మాత్రమే. కొంత అనుమానం ఉంది, వాళ్ళ భార్యలకు కొంతమంది ఉద్యోగం చేస్తున్నారు, అవన్నీ ఏం లేదు. జర్నలిస్ట్గా పనిచేసి ఆయన భార్య కోటీశ్వరాలు బిజినెస్ చేసుకున్నా మాకు అభ్యంతరం లేదు. జర్నలిస్టుగా పనిచేస్తున్న వృత్తిలో ఉన్న వాళ్ళందరికీ ఈ స్థలం చెందే విధంగా మీరే నివేదిక ఇచ్చి దాన్ని ఆమోదింపజేసే బాధ్యతను పేర్పండి. నెంబర్ 1. నెంబర్ 2, ప్రభుత్వం అంటే ఒక పరిపాలించే మేమే కాదు, కాకి బట్టలు వేసుకున్న పోలీసులు, చట్టాన్ని కాపాడాల్సిన భూ సంస్కరణ రెవెన్యూలు, అందులో తప్పు జరిగితే బయట పెట్టాల్సిన పాత్రికేయులు. కానీ గతంలో ఒక పక్క రూములో ఒక ఆర్డీఓ ఎంఆర్ఓ ధరణి సంతకంతో మరో పక్క రూపంలో ఎవరైనా ఎదురు తిరిగితే కాకి బట్టలతో ఏసీపీ అక్కడనే కూర్చున్నటువంటి సంస్కృతి చూసినావా? ఆక్రమణ జరిగితే కరీంనగర్ సంబంధించి గతంలో ఎక్కడెక్కడ ఆక్రమణ జరిగినాయో నేను బహిరంగంగా కరీంనగర్ ప్రజలను కోరుతా ఉన్నా, పోలీస్ అధికారుల దగ్గర పోండి. ఇవాళ సిపి గారు లేకపోతే డిఎస్పీ గారు లేకపోతే ఎవరైనా వాళ్ళని కూడా ఈ వేదిక ద్వారా ఆదేశిస్తా ఉన్నా, మీరు నిజంగా చట్ట పరిరక్షకులైతే ఏ దుస్థానాల అక్రమణకు గురైనా ఆ స్థలాన్ని వాళ్ళకు ఓనర్స్ రక్షించే విధంగా చర్యలు తీసుకోమని కోరుతా ఉన్నా. ఒకవేళ మేము కూడా భూ కబ్జాదారులకు మద్దతు పలికితే మాకు కూడా సహకరించకండి, కానీ భూ కబ్జాదారులకు సహకరిస్తే మాత్రం చూస్తూ ఊరుకునేది లేదన్నమాట ఈ సందర్భంగా తెలుస్తున్నాను. నేను ఓపెన్గా కరీంనగర్లో గత 10 సంవత్సరాలుగా స్థలాలు కబ్జాకై బెదిరింపులకు గురై తక్కువ ధరకు లేదా డిస్ప్యూట్స్ ఉన్నాయని ఐదారు చేసుకునే వాళ్ళందరూ కూడా కోరుతున్నా, జర్నలిస్టుల ద్వారా సమాచారాన్ని సమాజానికి చెప్పండి, లేదా అధికారులకు ఫిర్యాదు చేయండి, ఒక కాపీ మాకు గుడి అండి, దాని సంగతి ఏందో చూస్తాం. నేను జిల్లా కలెక్టర్ గారిని కూడా ఆదేశించినంటే ఈ స్థలాల నిలుపుదలతో పాటుగా వందల వేల ఎకరాలు కరీంనగర్ చుట్టుపక్కల వేల కోట్ల రూపాయల ధరలు ప్రభుత్వ స్థలాలు ఆక్రమణకు గురైనవి. రెవెన్యూ పరంగా విచారణ జరగబోతోంది, పేపర్లు బయటకు తీస్తారు. మీరు కూడా జర్నలిస్టుల పాత్ర పోషించి ఎక్కడెక్కడ ఆక్రమణకు గురైనాయో మీరు కూడా బయట పెట్టి సమాజానికి తెచ్చినప్పుడే మీ పాత్ర కూడా బాధ్యత లేదు. దయచేసి నేను ఒకటే కోరుతా ఉన్నా, ఏంది మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పాత్రికేయులకు ప్రజాస్వామ్యంగా ఎప్పుడైనా మేము సానుకూలంగా ఉండేటువంటి వాళ్ళం. ప్రజాస్వామ్యంలో పత్రికా స్వేచ్ఛను గౌరవించే పార్టీ ఏదైనా కాంగ్రెస్ పార్టీ. పత్రికా స్వేచ్ఛను గౌరవిస్తా ఉన్నాం. అదే సందర్భంగా పత్రికల బాధ్యత కూడా విస్మరించద్దు. ఇటువంటి భూ ఆక్రమణదారులకు సంబంధించి సమాచారాన్ని బయట పెట్టకపోతే వృత్తి ద్రోహమైందనే వాటి సందర్భంగా మనం చేస్తా ఉన్నా. జరిగినాయా లేదా?